Hi friends, welcome back to Kotha Ruchi. Saggubiyyam Challa పునుగులండి, చాలా బాగుంటాయండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయి. బెస్ట్ సగ్గుబియ్యం పునుగులు చాలా చాలా టేస్ట్ ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల పుల్లగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి చేసేయండి. మనం ట్రై చేసేద్దామా మరి? ఇప్పుడు ఎలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. సగ్గుబియ్యం చాలా చలవ కదండి. అయితే ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ కొరకు మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. వన్ గ్లాస్ సగ్గుబియ్యము, ఇవి బిగ్ సైజ్లో ఉంటాయి కదండి, పెద్ద సైజ్ సగ్గుబియ్యం తీసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కర్డ్ని జస్ట్ ఇట్లాగా మంచిగా ఇట్లా ఉండలు లేకుండా చేసుకొని దీనిలో కలిపేసుకొని మనం ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మనం ప్రక్కన పెట్టుకుంటే మంచిగా నానిపోతాయి అన్నమాట. ఈ విధంగా నానిన వాటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకుంటున్నాం. చూసారు కదా, ఈ పెరుగు అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట సగ్గుబియ్యం. సగ్గుబియ్యం అబ్జర్వ్ చేసుకొని చాలా లావుగా అయిపోతాయి అన్నమాట సగ్గుబియ్యం. చూసారు కదా, అట్లనే ఆనియన్, పచ్చిమిర్చి, అట్లా చిన్న చిన్న అల్లం ముక్కలు, కొత్తిమీర, వీటన్నిటిని వేసుకొని జస్ట్ మనం ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతటిని ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనం పకోడీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ఈ పౌడర్ని మనం కలుపుకోవాలి. అట్లనే రైస్ పౌడర్ ఒక టూ టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే కాస్తంత సాల్ట్ వేసుకొని మెత్తగా ఇలాగా మనం దగ్గరికి వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఈ విధంగా కలుపుకునేటప్పుడు మనం ఇట్లా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనకి వే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కొంచెం ఇట్లా మెల్లమెల్లగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి దగ్గరికి వస్తే అతుకుపోతాయి కాబట్టి. అలా కాకుండా వన్ మినిట్ మనం ఇట్లా నెమ్మదిగా ఇట్లా సిమ్లో పెట్టుకుని వేసుకుంటూ ఉండాలి వీటన్నిటిని. చూసారు కదా, వీటన్నిటిని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వే మంచిగా వేయించుకోవాలండి. ఈ సగ్గుబియ్యం పునుగులు చాలా బాగుంటాయండి, ఎందుకంటే మనం పెరుగులో నానబెట్టాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా అసలు క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, మన ఈవినింగ్ స్నాక్ లాగా వీటిని తీసుకుంటే ఇంకా బాగుంటుంది. మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని మనం ప్రక్కకు తీసుకుందాము. చూసారు కదా, సగ్గుబియ్యం ఇట్లా ఉబ్బి ఎట్లా క్రిస్పీగా ఎట్లా అయినాయో ఇలా అవుతాయన్నమాట. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుని ప్రక్కన పెట్టుకొని మనకి ఇప్పుడు దీని కొరకు ఒక చట్నీని రెడీ చేసుకుందామండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం చట్నీ చేసేసుకోవచ్చు. ఆ చట్నీ ఏంటంటే ఆనియన్ చట్నీ. ఇట్లా మనం జస్ట్ రెడ్ చిల్లీస్ కొన్ని తీసుకొని ఇట్లా జస్ట్ రెండు రెండుగా ఇట్లా తుంపుకొని మనమే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. అట్లనే గ్రౌండ్ నట్ ఇవి పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు వేసుకోవాలి ఒక టూ టీ స్పూన్స్. అట్లనే ఆనియన్స్ ఒక two onions medium size cut చేసుకుని అట్లనే ఆయిల్ కాస్తంత వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి పల్లీలు ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అలాగే టూ టమాటోస్ తీసుకొని మీడియం సైజ్ టమాటోస్ని కూడా మనం ఈ విధంగా వేయించుకొని జస్ట్ ఇట్లా ఆయిల్లోనే మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ మొత్తం మగ్గిన తర్వాత మనం జస్ట్ ఇట్లా మగ్గించుకున్న తర్వాత కాస్తంత జీలకర్ర వేసుకున్నామండి. అదేవిధంగా ఒక కాస్తంత తగినంత రాక్ సాల్ట్ వేసుకున్నాం. అట్లనే వెల్లుల్లి రెబ్బలు ఒక ఫైవ్ సిక్స్ అట్లా వేసుకున్నామండి. అలాగే కాస్తంత ఒక ఇంచ్ జింజర్ వేసుకున్నాను. ఈ జింజర్ ఇటు వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇట్లా వే వేయించుకోవాలండి. వీటన్నిటిని వేయించుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత మనం మిక్సీ పెట్టుకోవాలి. జార్లో వేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చల్లారిన మిశ్రమాన్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకుంటే జస్ట్ మనకి చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీతో మనం ఈ పునుగులు తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పైగా ఈ చట్నీని మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు కాస్తంత చట్నీని కాస్తంత తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. సో నేను తాలింపు వేస్తున్నానండి. కాస్తంత ఆయిల్ వేసేసుకొని చిన్న బాండీలో మనం తాలింపు దినుసులు వేసుకోవాలి. అంటే ఎండుమిర్చి ఒక టూ, అట్లనే కాస్తంత శనగదాలు కాస్తంత వేసుకోవాలి. అలాగే ఆవాలు కొంచెం, జీలకర్ర కూడా కొంచెం వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కాస్తంత వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఈ తాలింపు పెట్టుకున్న మిశ్రమాన్ని మనం చట్నీలో కలిపేసుకోవాలి. ఈ విధంగా చట్నీ చేసుకొని చల్ల పునుగులు తింటే అబ్బా ఎంత బాగుంటాయంటే, ఈవినింగ్ స్నాక్లో మనం వేడివేడిగా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. Thank you, thanks for watching. Please like, share and subscribe.